మళ్ళీ పరిశుద్ధ మాట, అడుగు వాటన్నిటికంటేను, మీరు అడుగు వాటి అన్నిటికంటేను, ఊహించిన వాటన్నిటికంటేను అత్యధికముగా ఇచ్చే దేవుడు. మనం మాట్లాడుకుంటున్నటువంటి అంశం ఏంటంటే, అడగండి. అడిగినప్పుడు దేవుడు ఎఫెసీ పత్రిక అడుగు వాటన్నిటికంటే నేనేమంటున్నాను? అడుగుడి, నేను అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా మనం అడిగితే దేవుడు ఏం చేస్తాడు? అత్యధికంగా మనకి ఇస్తాడు. అందుకే నీకు ఇస్తానని ప్రభు చెప్పినటువంటి మాటను బట్టి, ఆ మాట నమ్మదగినదని మనం ఎరిగి అడిగేటప్పుడు కూడా యోహాను సువార్త 17వ వచనం చెప్తున్నాడు, మీకు ఏది ఇష్టమో అడుగు. చెప్పండి, మీకు ఏది ఇష్టమో అడగండి.
మీరు అడుగు వాటన్నిటికంటేను అధికముగా దేవుడు మీకు ఇస్తాడు. కానీ మీరు అడగండి. కానీ అడగటము కూడా ఏది కావాలనో మీరు, మీకు ఏది ఇష్టమో అది మీరు అడగండి. మీరు ఎప్పుడైతే అడిగినటువంటి మీకు ఇష్టమైనది ఏదైతే మీరు అడుగుతారో, మీకును మనకును మన తండ్రికిని ఉన్నటువంటి సంబంధం ఏంటంటే తండ్రి పిల్లల సంబంధం. ఆ సంబంధం కలిగినటువంటి మనము మన తండ్రిని మనం ఏది అడిగితే అది మనకి ఇస్తాడు. అందుకే ప్రభువారు కూడా ఒక ఉదాహరణగా మనకు చూపించాడు. రొట్టెను అడిగితే రాతినిచ్చేవాడు నీ కాను, చేపను అడిగితే పామునిచ్చేవాడును కాను. నీకేది ఇష్టం? కొంతమంది మాకు గర్భఫలం లేదండి, మాకు గర్భఫలం కావాలి, ఆ గర్భఫలం పొందుకుంటమే కాదు మాకు మగబిడ్డ కావాలని కొంతమంది అడుగుతారు. కొంతమంది ఏమడుగుతారు? ఆడబిడ్డ కావాలి అని అడుగుతారు. కొంతమంది మా ఇంటికి తగ్గ కోడలు కావాలి, కొడుకు పెళ్ళి అవ్వలేదు, ఆ మంచి కోడలు రావాలి అని అడుగుతారు. కొంతమంది మంచి కట్నం రావాలి, చాలా చాలా ఇంకా వాళ్ళ ఇంటికాడ ఉన్నాయన్నీ దోచుకుని మా ఇంటికి వచ్చేయాలి, ఆశకు అంతులేనన్నీ అడుగుతూ ఉంటుంటారు. కొంతమంది ఏం అడుగుతుంటారు, మనము పక్కింటోళ్ళకి అవన్నీ ఉన్నాయి, మాకు ఆశలని. ఇలాంటి శాదస్తపు ప్రార్థనలు చేయకూడదు. ఏం కావాలి? మీకు ఏది ఇష్టమో, మీకు ఏది ఇష్టమో అని అంటే అది కూడా మీ భోగెచ్చెల నిమిత్తము కాదు అంటాడు ఒక రోజున. మళ్ళీ ఏమంటాడు? మీకు ఏది ఇష్టమో మీరు అడగండి, కానీ మీరు అడిగేటటువంటి వాటిలో భోగెచ్చెల కొరకు మీరు నా ఇష్టం. కొంతమందికి డెకరేషన్ చేసుకునటానికే, టాయిలెట్ చేసుకోవటానికే, తయారు చేసుకునటానికే చాలా డబ్బులు పోస్తారు. ఓ ఫ్యామిలీ మెయింటైనింగ్ అయిపోవచ్చు అన్నమాట. ఇక ఎంత మేకప్లకు సరిపోద్ది. వాళ్ళకి ఏది ఇష్టమో, వాళ్ళకి ఏమి ఇష్టం? అందం ఇష్టం. ఇప్పుడు మాయమైపోతుంది, ఎవరికి తెలీదు. అలాంటిదప్పుడు మనము అందం కోసం, లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి భోగెచ్చుల కొరకు, ఈ లోకంలో ఉన్నటువంటి కొన్ని కోరికల కొరకు, ఈ లోకంలో ఉన్నటువంటి ఇతరులు ఎవరినో చూసి ఏదో పులిని చూసి నక్క వాత వేసుకున్నట్టు ఏదో ఆశలు కలిగి మనం దేవుణ్ణి అడగకూడదు. దేవుణ్ణి ఏం అడగాలని అంటే, మీకు దేవుడు ఏదని మీకు అవసరం ఉందో, షికారీల కొరకు మనమేదో ఎంజాయ్ చేసేటటువంటి ఎంజాయ్మెంట్ కొరకు అడగకూడదు దేవుణ్ణి. మనకి ఏది కావాలి అవసరం, మీకు ఏది ఇప్పుడు మీకు నీడు, మీకు ఇల్లు అవసరం కదా, మీకు పెళ్ళి అవసరం, కొంతమందికి ఉద్యోగం అవసరం, కొంతమందికి ఆరోగ్యం అవసరం, కొంతమందికి ఆత్మీకంగా బలపడటం అవసరం, కొంతమందికి దేహంలో రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నాయి. వీటన్నింటిలో మీకు ఏది కావాలనో, ఏది ఇష్టమో మీరు తండ్రిని ఏం చేయాలి? అడగండి. అందుకే ఊహించు వాటన్నిటికంటే, మీరు అడుగుతున్నారు కదా, మీరు ఏదైతే ఊహిస్తున్నారో ఆ ఊహించిన దానికంటే అధికంగా దేవుడు మీకు ఏం చేస్తాడట? మీకు ఇస్తా, అధికంగా ఇస్తాడు. ఒకవేళ లేదు అనుకుంటే ఆయనే ముందు చెప్తాడు, మీరు ఏది అడిగినా కానీ నేను ఇవ్వను, మీ పరిస్థితులను బట్టి మీరు ఎలా అడిగితే నేను ఇవ్వనని స్పష్టంగా చెప్తాడు. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, మీకు ఏది ఇష్టమో మీరు అడగండి అని చెప్పి పరిశుద్ధ గ్రంథంలో యాకోబు అనేటటువంటి ఒక మంచి ప్రార్థనాపరుడు ఉన్నాడు. యాకోబు ఈయన ఆదికాండం 32 అధ్యాయం 26 వచనంలో కనిపిస్తాడు. ఈయన ఒకే ఒక అంశం గురించి మాట్లాడుతున్నాడు. యాకోబుకి ఏం అవసరం అంటానంటే, తను కావలసినవన్నీ సంపాదించుకున్నాడు కానీ తృప్తి లేదు.
తను కొలువు చేసో లేకపోతే తనకిష్టమైనటువంటి భార్యను చేసుకున్నాడు. ఈ అమ్మాయి కాదు ఇంకొక అమ్మాయి అని చెప్పి తనకిష్టమైనటువంటి, తనకి ఏది ఇష్టమో అది తన వివాహ కాలమందు తన కొరకు వివాహం చేసుకున్నాడు. తర్వాత తన మామ దగ్గర కావలసినటువంటి సంపద, తనకు కావలసిన ఆస్తులు, అంతస్తులు అన్నీ బాగా సంపాదించుకున్నాడు. కానీ ఒక విషయం మాట మాత్రం మర్చిపోకండి, అతనికి ఎన్నున్నా కానీ ఏం కావాలంటే తెలుసా? ఆశీర్వాదం కావాలి. ఆశీర్వాదం అంటే గొర్రెలు, మేకలు, మందలు, భూములు, ఆస్తులు, మేడలు, మిద్దులు ఏనండి. కొన్ని కలిగి ఉండటమే మనకేముంది? ధన్యత. కానీ ఆ భయాన్ని పోగొట్టుకుంటేనే నిజమైన ఆశీర్వాదం తనకి వస్తుంది. అందుకే ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఆ ప్రార్థన కూడా ఎలా అడుగుతున్నాడో తెలుసా? ఎలా అడుగుతున్నాడో తెలుసా? నేను అడుగుతున్నాను. ఎంత స్ట్రాంగ్ బలమైన ప్రార్థన చేస్తున్నాడో చూడండి. మనం ప్రార్థన చేసినప్పుడు కూడా ఏదో మనం టైం అయిపోయింది అనుకుని మనం వదిలేస్తుంటాం ప్రార్థన. కానీ టైం కోసం చూడట్లేదు. తీరా చూస్తే దేవదూతలు పరలోకము నుంచి భూలోకానికి ఆయన ఎక్కడైతే అరణ్యంలో ఉన్నాడో ఆ స్థలానికి దేవదూతలు ఎక్కుతున్నాయి, దిగుతున్నాయి. కానీ అంత రాత్రంతా కూడా దేవునితో ఆయన ఏం చేశాడు? పెనుగులాడాడు. పెనుగులాడేటంత అంత పోరాటం చేశాడు ప్రార్థనతో. ప్రార్థన చేసినటువంటి ఆ శక్తివంతమైనటువంటి ఆ ప్రార్థనలో ఎంత గట్టిగా అడుగుతున్నాడంటే, ఆయన నేను మాట పొందుకునే వరకు కూడా వదలకూడదు అనుకున్నాడు. నిన్ను ఆశీర్వదించాను నేను. అందుకే మనం ఏదైనా అడుగుతున్నాం అనుకోండి, కొంచెం ఏదైనా పని ఉందంటే ఇంకా పని మీద దృష్టి పెడతాం తప్ప, చెప్పండి, దేవుడు మనకిచ్చే ఆశీర్వాదం మీద దృష్టి పెడతాం. మనం ఒక దీక్ష, మనం ఒక పట్టుదల ప్రార్థన చేస్తున్నాం. మనం ఏదో మంత్రాలు చదివితే ప్రార్థనకు ప్రతిఫలాలు వచ్చే శక్తి కాదు ఇది. మంత్రశక్తి మాత్రం మన దగ్గర లేదు. ఎందుకు అనంటే మన దగ్గర ఉన్నది ఒకటే ఒకటి, దేవుని పిల్లలుగా ప్రార్థనా శక్తి. ఏమి శక్తిది? ప్రార్థనా శక్తి. ఈ ప్రార్థనా శక్తి పొందుకోవాలనుకునే ప్రతి ఒక్కరిలో ఉండవలసినటువంటిది ఏమిటంటే, అది పొందుకునే వరకు కూడా మీరు ఏం చేయాలి తెలుసా? మీరు పెనుగులాడాలి. అందుకే యాకోబు అంటాడు, ఆయన అడుగుతున్నాడు, ఏం అడుగుతున్నాడు? నన్ను ఆశీర్వదించు. తనకిష్టమైనది ఏంటి చెప్పండి ఈసారి? ఆశీర్వాదం కావాలి. అలాగే అపోస్తుల కార్యాలు 16 అధ్యాయం 30వ వచనంలో ఒక జైలు అధికారి ఒక ఆయనకి మంచి ఎంప్లాయ్మెంట్ అయింది.
జైల్లో సూపరింటెండెంట్ అయ్యాడు. జైల్లో సూపరింటెండెంట్, జైల్లో ఉన్నటువంటి ఖైదీలందరికీ కూడా ఆయనే బాసు. ఒక మంచి పొజిషన్ కలిగినటువంటి వ్యక్తి. ఒక రోజున ఆయనకి ఖైదీలందరూ కూడా కనిపించకుండా రాత్రి ఖైదీలందరూ, లేకపోతే ఈయన జాబ్ ఏమవుతుంది, డిస్మిస్ అయిపోతుంది, ఈయన జీవనాధారం కోల్పోయే పరిస్థితి వస్తుంది, తన ప్రాణం మీదకి ముప్పు వస్తుంది. ఇలాంటి పరిస్థితులకి సమాధానం సంజాయితీ చెప్పాలి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ జైలు సూపరింటెండెంట్ అధికారి ఇక కాబట్టి ఒక బాకోడు తీసుకుని, అంటే ఏంటది, ఉల్లిపాయలు కోసి కట్టె ఏంటది, ఒక సాకోడు తీసుకుని ఆత్మహత్య చేసుకుని చచ్చిపోదామని నిర్ణయించుకున్నాడు. దేనికోసం? తనను తానుగా ఆత్మహత్య చేసేసుకుంటానికి, పొడుచుకోవటానికి సిద్ధపడిపోయాడు. దేనికోసం చెప్పండి? ఎందుకు చావాలనుకుంటున్నాడు? ఎందుకు చావాలనుకుంటున్నాడు? ఇలాంటి కొన్ని విషయాలు మనకు కూడా ఎదురవుతుంటుంటాయి. మానవులుగా మనిషికే వస్తుంటాయి. ఏంటి ఏమండి, బాధలు, సమస్యలు, కష్టాలు ఎవరికి వస్తుంటాయి? మనిషికి రాకపోతే మానుకొత్తదా? పెద్దోళ్ళు చెప్తుంటారు. మనుషులుగా మనకు చాలా వస్తుంటాయి. కొన్ని మంచి వస్తుంటాయి, కొన్ని చెడ్డవి వస్తుంటాయి, కొన్ని ఎదుర్కోగలిగినవి వస్తుంటాయి, కొన్ని ఎదుర్కోలేని వస్తుంటాయి. అలాంటిదప్పుడు మనం ఏం చేయాలి చెప్పండి? ఒకే నిర్ణయం తీసుకుంటాం, మన వల్ల కాకపోతే ఆత్మహత్యే నాకు శరణ్యం అనుకుని ఇక ఏ దారి లేకపోతే కొంతమంది పిరికోళ్ళు చేసే పని ఏంటంటే గోదారే ఎత్తుక్కుంటారు. ఎంతోమంది గోదావరిలో పోతుంటారు. ఎందుకు? బ్రతకటానికి చావు ముగింపు కాదు, వాటన్నింటిని ఎదుర్కోగలిగటానికి మన దగ్గర ఒక ఎవరికి తెలుసు కాబట్టి, దేవుని వాక్యం తెలుసు కాబట్టి, దేవుని మాటలు తెలుసు కాబట్టి నువ్వు కొంచెం ధైర్యంగా బతుకుతున్నావు, అందరిలా కాకుండా. అందరూ చెప్పాలి. పౌలు గారు చూశాడు, అసలు గొడవ ఎక్కడుంది చెప్పండి ఇప్పుడు. ఆయనతో పాటు ఖైదీలందరూ కనపట్టలే. అలాంటి పరిస్థితుల్లో ఎప్పుడూ కూడా ఒక మాటని తెలుసా పౌలు గారు ఏమన్నాడమ్మా? అయ్యా, నువ్వు ఏ హాని చేసుకునవద్దు, నువ్వు మేం కనపట్టలేదని, నీ ఉద్యోగం పోద్దని నీ బిగ్గరగా చెప్పు. అప్పుడు బాబాయ్ సాగిలపడి దైవజనుడు అంటే ఏంటో అక్కడికి ఏం చేశాడు తెలుసా? మనం బంధించినటువంటి ప్రతినిధులను మనం ఇక్కడ ఈ ఖైదీలందరూ కూడా మీ వలన ప్రభువని యేసునందు. అంటే ఇప్పుడు అంటే మనం అడుగుతున్నాం కదా, మీకు ఏది ఇష్టం? ముందుగా యాకోబు ఏం అడిగాడు? ఎన్ని కష్టాల్లో నుంచి వచ్చి రక్షణ అడుగుతున్నాడో చూడండి. రక్షణ పొందటానికి నేను ఏం చేయాలి?
అప్పటి వరకు దేవుడు అంటే ఏంటో తెలియని వ్యక్తి రక్షణ పొందుకున్నాడండి. అడిగాడు. మనం కూడా అడగాలి దేవుడు, మీకు ఏది కావాలో మీరు అడగాలి. తెలుసుకుని ఇచ్చేవాళ్ళు ఎవరో కూడా మ్యాక్సిమం ఉండకపోవచ్చు. ఒకవేళ అడుగుతుంది తప్పేముంది, అడగాలి దేవుడు. దేవుణ్ణి అడిగితే దేవుడు ఇస్తాడు. ఇక్కడ చెప్తాడు, దేవుని వాక్యం కనబడుతుంది. జెబెదయి కుమారుల యొక్క తల్లి తన పిల్ల తల్లి దేవుణ్ణి అడుగుతుంది. ఏమని అడుగుతుంది చదువు. జెబెదయి కుమారుడైన యాకోబును యోహానును ఆయన యొద్దకు తీసుకొచ్చింది. బోధకుడా, ఆయన మీకేది ఇష్టమో అడగండి, నీ మహిమలో మా పిల్లలకి దయచేయండి బాబు. ఏమి వరం అడిగిందండి. దీవెనకరంగా ఉంటారు. ఎందుకంటే దేవుణ్ణి మనం అడుగుట వలన ఖచ్చితంగా దేవుడు అడుగు వాటన్నిటికంటే పిల్లలకి కూడా ఆ పక్కనున్న 100 ఎకరాలకి ఏంటా ఇల్లు లేదా అంటారు కదా, 2+? అయ్యో 2+ ఇల్లు. ఒకటి ఎలాంటి అడిగితే నాకంటే పోను కాక అన్నాడు. అయిపోయింది. మంచి ఆడు వెళ్ళే దారి ఏదైనా వెళ్తుంటే అదంతా బంగారం. దావతేస్తుంటే అయ్య బాబాయ్ ఏది చేద్దామన్నా కానీ బంగారం. ఆ లావిని కానీ అలా పట్టుకున్నాడంటే బంగారం, ఇంకేదైనా బంగారమే. ఇక బంగారం అంతా ఏం చేసుకుంటాడు చెప్పండి? ఇప్పుడు జీవితం అంతా బంగారం ఏం చేస్తాడు? అవి నీకు చాటి రాగలవా, ఒంటి నిండా బంగారమున్నను, అవి నీకు చాటి రాగలవా, నా బంగారమా, నా బంగారమా, నీవే నాకు, నీవే నాకు, నీవే నాకు, నీవే నాకు, నీవే నాకు. తల్లి తన పిల్లల కొరకు అడిగింది ఏంటి? అయ్యా, నా పిల్లలిద్దరినీ కూడా నీ కుడి వైపున ఒక కొడుకుని, నీ ఎడమ వైపున ఒక కొడుకుని నీ మహిమలో మీరు ఉంచండి అయ్యా, కూర్చోబెట్టుకోండి చాలు. ఏం అడిగింది?
ఈరోజు ఇలాంటి తల్లులు ఎక్కడున్నారో అక్కడ వాళ్ళ పిల్లలు, వాళ్ళ జీవితాలు, నీ కడుపు చల్లగా ఉంటుంది, వాళ్ళ కడుపు కూడా చల్లగా. లేకపోతే ఇస్త్రీ పెట్టిలా కాలిపోతున్న ఈ రోజులు కలుపుడు. ఎందుకో తెలుసా? మనశ్శాంతి లేని బ్రతుకు. ఈరోజు ఎంత చక్కగా మంచి వారు అడిగింది, నా ఇద్దరి కొడుకులకి నువ్వే అని అడిగింది. యాకోబు అడిగినట్లుగా కూడా నీవు అడుగు. తన కుమారులిద్దరి కొరకు అడిగినటువంటి కుడు పక్కన ఒకరిని, ఎడవ పక్కన ఒకరిని నా కొడుకుల్ని నీ రాజ్యంలో పెట్టుకో, ఉంచుకో. ఇలాంటి అడుగు నీ పిల్లల కొరకు. రేయి మొదలు జాము లేచి అడుగు. నువ్వేం అడగాలనుకుంటున్నావు సన్నిధికి వచ్చినప్పుడు చాలామందికి బాధ్యత లేనటువంటి తల్లులు ఎంతమంది ఉన్నారు, బాధ్యత లేనటువంటి పిల్లలు ఎలా తిరుగుతున్నారండి. ఈరోజు పిల్లలు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, వీళ్ళ ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా తెలియట్లేదు. వాళ్ళ వస్త్రధారణ, మగవాళ్ళేమో ఆడవాళ్ళు వేసలేస్తున్నారు, ఆడవాళ్ళేమో మగవాళ్ళు వేసలేస్తున్నారు. ఇదేమి వరాలండి. దేవుణ్ణి అడిగేటటువంటి రీతిలో మనం మొదటగా చెప్పాను, మీరు అడుగు వాటన్నిటికంటే ఎంత గొప్ప అండి దేవుని రాజ్యం అడగటం తన పిల్లల కొరకు ఎంత గొప్ప అండి. దేవుడు ఖచ్చితంగా ఇస్తానని చెప్పాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాలుగవది లూకా సువార్త 23 అధ్యాయం 42వ వచనంలో యేసు ప్రభు వారిని సిలువ వేశారు కదా. ఆ సిలువ వేసినటువంటి సందర్భంలో ఒక ఇద్దరు వ్యక్తులు యేసు ప్రభు వారితో కూడా ఏం చేపట్టారు? ఒకడు ఎడమ వైపున, అందుకైనా అమ్మా చదువమ్మా, అందుకైనా వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో నుందువని నిశ్చయముగా నీతో. ఎందుకన్నాడు? నీతో, నువ్వు నాతో ఉంటావని అడగటానికి గల కారణం ఎవరు అడిగారు అక్కడ? ఏ దొంగ? కుడి వైపున ఒకడున్నాడు, ఎడమ వైపున ఒకడు ఉన్నాడు. ఇప్పుడు అడిగింది ఎవరు? కుడి వైపున ఉన్నవాడు ఏమని అడిగాడు? నేను మీకు చెప్పేదే అడగండి అనే మాట మీద చెప్తున్నాను మీకు. ఇప్పుడు ఏమని అడిగాడు? అడిగితే ఇస్తాడైనా? రాజ్యం అయిందేనా? వాటన్నిటికంటే ఏది అడిగిన ఇస్తానన్నాడు. కాబట్టి ఈయన ఏమడుగుతున్నాడు ఇప్పుడు దొంగ? నీ రాజ్యములో నాకు వాడి శరీరాన్ని చాలు, చచ్చేటప్పుడు కూడా వాడికి ఏం చావలేదు. వాడు చావు బతుకుల్లో ఉండి కూడా చచ్చిపోవటానికి సిద్ధమైన టైంలో కూడా ఏం అడుగుతున్నాడు? నువ్వు క్రీస్తువు కదా కావాలని ఆశపడుతున్నాడు. వీడికి ఏం కావాలి? ప్రాణం కావాలి, ప్రాణభీతి.
ఇక వయసు అంతా అయిపోయింది, చచ్చిపోతున్నాను అనేటువంటి, ఇక నడవలేను, చూడలేను, తినలేను, కూర్చోలేను, మొక్కుతున్నటువంటి ముసలమ్మ కూడా సావు అంటే ఆశ, భయం కాదు. సావు భయం, సావు అంటే ఏముంది? ఆశ. భయం. జీవితం అంటే ఏముంది? ఆశ. బతికేయాలి. అప్పటికే 100 బతికావు, ఏం చేస్తావు? ఇప్పటికే దుఃఖం, ఆయాసం, కళ్ళు కనపడవు. 60 వచ్చేటప్పటికి ఏం చేయాలో తెలుసుకోలేదు. ఎంత వచ్చేటప్పటికి? 60 వచ్చేటప్పటికే. ఇప్పుడైతే ఇంకా దిగిపోయింది సగం. 40 దాటిన కాడి నుంచి కాళ్ళు పట్టేసి ఇంక ఇలా ఇలా ముడిసింది, ఇలా రావట్లేదు. కీళ్ళన్నీ ఏమైపోయినాయి, ఏట్లకే లూజ్ అయిపోయినాయి. బోల్ట్లు బిగించుకుందామంటే ఇంక ఎక్కడికి వెళ్ళి ఏ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి బిగించుకున్నా కానీ అసలు ఆ బిగింపు పట్టివ్వట్లేదు, స్లిప్ అయిపోతున్నాయి. అరే స్లిప్ అయిపోయిన బోట్లు ఏం చేస్తా చెప్పి వస్తాయా? బతికేద్దాం మరి. ఇప్పుడు దాకా బతికిన బతుకు చాలా ఇక్కడ తెలుసా, మనం ఉన్నప్పుడు ఏం చేయాలి? ఈడు ఉన్నప్పుడు యేసయ్య ఇక్కడ ఉన్న బతికేద్దాం. అప్పటికే ఎన్నో మర్డర్లు చేసేటాడు, అప్పటికే ఎన్నో ప్రాణాలు తీసేసాడు, అప్పటికే ఎన్నో మానభంగాలు చేశాడు దుర్మార్గుడు, అప్పటికే ఎన్నో ఘోరాలు చేశాడు. అంత దుర్మార్గమైన పని చేశాడు. క్రీస్తువు కదా, నువ్వు దేవుని కుమారుడు కదా, నిన్ను నువ్వు రక్షించుకుని నన్ను నాన్ని కూడా రక్షించవా అని అడుగుతున్నాడు. కానీ పక్కోడు ఏమని అడుగుతున్నాడు? మేము ఎలాగ బతుకులేదు మాకు. ఏమంటారు? దేవుడు నన్ను కొంచెం ఈ కళ్ళు కనపడితే బాబు ఎక్కడికి వస్తాను నేను? ఒరే కళ్ళు కనపడినప్పుడు ఎప్పుడైనా బైబిల్ చూసావా? దేవుడు గుడి చూసావా? కొంచెం కాలు వస్తే బాబు నేను ఎలాగోలాగన్నా కానీ ఎక్కడికి మాట్లాడరేంటి, జాయిగా వచ్చేస్తానంటావు. కొంచెం ఓపిక వస్తే ఎలాగో అలా తెచ్చుకుని నేనేం చేస్తానంటావు, సన్నిధికి వచ్చేస్తానంటావు. కానీ తీరా చూస్తే వీడిక బాగున్నప్పటికీ దేవుడి గురించి ఆలోచన లేదు. ఈ శ్రమలు చూసి, బాధలు చూసి, అన్నిటినీ చూసి యేసు క్రీస్తు నిజమైన రక్షకుడని అక్కడకక్కడ అప్పటికప్పుడు ఆయనలో ఉన్నటువంటి ఆ మహిమను చూసి, ఆయనలో ఏ నేరము లేదని అక్కడికక్కడ ఒక్క క్షణములో మారు మనసు పొంది దేవుణ్ణి అడుగుతున్నాడు, దేవుణ్ణి అడుగుతున్నాడు. ఒక్క మాట దేవుణ్ణి అడుగుతున్నాడు, యేసయ్యా నీ రాజ్యములో నన్ను నీవు జ్ఞాపకం చేసుకో. అప్పుడు అడిగిన వెంటనే, రేయ్ దుర్మార్గుడా అనలేదు. ఏమన్నాడు తెలుసా? వారి నాయన నువ్వు పొందుకున్న పశ్చాత్తాపాన్ని బట్టి ఆయన మనసులో అనుకున్నాడు, నేడు నేను ఎక్కడికైతే వెళ్తున్నానో నీవు ఉంటావు. ఎంత గొప్ప ఛాన్స్ కొట్టాడండి. యేసయ్యని అడిగితే అలాగే ఉంటుంది మరి మజాక. స్తోత్రం చెప్పండి. యేసయ్యని అడిగితే అడుగున వాటికన్నిటికంటే వాడు అన్నాడు, నీ రాజ్యం అంటే ఏమిటో అనుకున్నాడు, వాడికి తెలీదు. ఆయన అన్నాడు, నీ రాజ్యం అంటే ఏటో అనుకుని వాడు తెలియక కావాలి రాజ్యం అన్నాడు. కానీ ఆయన ఏమన్నాడు తెలుసు? నాతో నీవు ఉంటావు, నేను ఎక్కడుంటే అక్కడ. ఎంత గొప్ప ఛాన్స్ అది. మనం పందిలాంటి బతుకులు. మనం ఒక్కోసారి ఒక్కో తల్లి ప్రార్థన చేస్తుంది, నేను పెంటన్నైనా, కుక్కన్నైనా, నక్కన్నైనా, ఇక దుర్మార్గురాలనైనా. అలాంటి వ్యక్తుల్ని యేసయ్య ఎలా మార్చాడు చెప్పండి? ఎక్కడెట్టుకుంటున్నాడు ఆయన తీసుకెళ్ళి? నాతో కూడా నువ్వు ఎక్కడుంటావు అంటున్నాడు. పరదేశంలో ఉంటావు, నాతో నేను ఉండే స్థలంలో నువ్వు ఉంటావు. ఎందుకని అంత ఛాన్స్ ఇచ్చాడు? అడిగా, అడగలేదు, అడిగితేనే. నువ్వు కూడా అలాగే చేస్తావు ఒక్కోసారి. ఏమని? చాలామంది భక్తులకి తెలియని మర్మం ఏంటంటే అడగరు. ఆయనకి తెల్లటి ఏ రక్షించావు పడుకోమ్మా, నీ జీవితం అంతా పడుకుంటావు. ఇంకా నాకు నీకు సంగతి, నా సంగతి నీకు తెలుసు కాదు బాబు. నా కాళ్ళు సంగతి తెలుసు, నా నడుము సంగతి తెలుసు, నా చేతుల సంగతి తెలుసు, నా ఓపిక ఎంతో తెలుసు, నా బతుకు ఎంతో తెలుసు, అన్నీ తెలుసు. కాబట్టి ఏ సురక్షణ చేయి పడుకుంటున్నాను అంటే నువ్వు ఇంకెప్పుడు నీ జీవితం దేవుణ్ణి అడుగుతలేదు. ఇంకా పడితే ప్రార్థనా శక్తి ఎంత కలిగి ఉన్నావు, ఆ శక్తిని బట్టే నీవు పై పైకి ఎగిరేటటువంటి శక్తి దేని ద్వారా వస్తుందో తెలుసా? ప్రార్థన చేయాలి. చాలా అరగని ఆహారం ఏమన్నా భయమోసి అరగదేమో ఆహారం అని అనుకుని అక్కడ ప్రార్థన చేస్తాం. కానీ ప్రార్థన చెప్పండి, గదిలోనికి పోయి తలుపులు వేసుకుని నీ తండ్రికి నువ్వు తప్పులు కాదు ఏమన్నంటే అక్కడికి పోతారు మీరు. ఎక్కడా కూడా లోపము లేని వారిగా తండ్రికి మన హృదయం విప్పి చెప్పాలి. అప్పుడు మన తండ్రి ఎక్కడికి పెట్టాడైనా, నువ్వు అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే ఏది అడిగినా కానీ మీరు మాకు ఇస్తాను. మా జీవితం అన్నది ఇదొక సెలయేరులా మా బ్రతుకులు, ఒక సాగరం వలె మా బ్రతుకులు ఎత్తలేక, ప్రయాణం చేయలేక మా ప్రయాణము భారంగా ఉంది. ఎందుకో మా జీవితానికి నీవు ఇచ్చిన కృపను బట్టి కొందనాలు. అడుగు వాటన్నిటికంటే అధికంగా మీరు ఇస్తానన్నారు.
అడగండి, మీకు ఇస్తానని ప్రభువా మీరు చెప్పారు. మీరు చెప్పిన మాట నిజం. నీ మాట చొప్పున మేము నడుచుకోవాలని ఆశ కలిగి ఉన్నాం. మా స్థితిగతులన్నిటిని ఎరిగిన వాడు ప్రభువా. మాకు మనశ్శాంతి లేదని మేము అడుగుతున్నాం. మా రోగాలన్నిటికీ ప్రతిఫలం ఇచ్చేవాడు వారి నిన్ను అడుగుతున్నాం. తండ్రి, మా జీవితంలో గొప్ప కార్యాలు చేయండి నాయన, అద్భుతమైన కార్యాలు చేయండి ప్రభువా. అందరూ కూడా ప్రార్థన చేద్దాం, అందరూ ప్రార్థన చేద్దాం, తండ్రికి విజ్ఞాపన చేద్దాం. అడుగు వాటన్నిటికంటే దేవుడు మనకి ఇస్తాడు. ఆయన ఏది అడిగినా కానీ ప్రభు మనకి ఇవ్వబోతున్నాడు. ఆయన హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. ప్రభువా, నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ మాట చేత మమ్మలను స్థిరపరచండి ప్రభువా. నీ వాక్యము చేత మమ్మలను బలపరచండి. ఎవరైతే బలహీనులై ఉన్నారో అడగండి. దేవుణ్ణి అడుగుటం వలన దేవుడు మీకు ఇస్తాడు. ఈరోజు చాలా మంది జీవితాల్లో దేవుని మీద కోపమించేవారు కొందరు, సేవకుని మీద కోపమించేవారు కొందరు. ఎందుకు ఇవన్నీ శాశ్వతం కాదు. ఎక్కడుంటామో ఎప్పుడుంటామో అన్నది కూడా మనకెవరికి తెలీదు. మన జీవితము క్షణభంగురము లాంటిది. మన ప్రాణము.